హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ వెజ్ మంచూరియన్. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే వెజ్ మంచూరియన్. రెస్టారెంట్లో ఫస్ట్ వెజ్లో ఆర్డర్ ఇచ్చేది మనం ఈ డిషే కదండి. ఇంకెందుకు లేటు, ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా పీల్ ఆఫ్ చేసిన ఒక క్యారెట్ని, హాఫ్ కేజీ క్యాబేజీని తీసుకొని గ్రేటర్తో నీట్గా గ్రేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. గ్రేట్ చేసుకున్న క్యాబేజ్ క్యారెట్లోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి చేత్తో బాగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. క్యాబేజీలో నుంచి వాటర్ అంతా వచ్చి ఎలా మాయిశ్చర్గా తయారైందో చూడండి. 3 tablespoons maida, 3 tablespoons cornflour add చేసుకోవాలి. కార్న్ఫ్లోరు మైదా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా మాయిశ్చర్గా ఉంటే 1 tablespoon cornflour, 1 tablespoon maida add చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్లా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలానే మిగతా బాల్స్ అన్నిటిని ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక మంచూరియన్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా మంచూరియన్ బాల్స్ అన్నిటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పైన క్రిస్పీగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయ్యాక తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక 10 వెల్లుల్లి తీసుకొని చిన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఆనియన్ వెల్లుల్లి ఫ్రై అయ్యాక రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 teaspoon dark soya sauce, 1 teaspoon red chilli sauce, 2 tablespoons green chilli sauce, half teaspoon vinegar, 1 tablespoon tomato ketchup వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో 2 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి సాసెస్లో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయినప్పుడు ఫ్రై చేసుకున్న మంచూరియన్ బాల్స్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో 1 or 2 minutes toss చేసుకుంటే టేస్టీ టేస్టీగా మంచూరియన్ రెడీ. ఈ జ్యూసీ జ్యూసీ మంచూరియన్ పైన ఆనియన్ స్ప్రింకిల్ చేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరే లెవెల్. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.